ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రాత్రి నీతో మాట్లాడే తీరాలమ్మా, ఒంటరిగా విను, ఎవ్వరి దగ్గర చెప్పకుండా వినుబిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో తెలియజేయబోయే ఆ విషయం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని అర్థమవుతుంది బిడ్డ. నీ మనసులో ఎన్నో ఆందోళనలు, దిగులు, మనసు కలత, ఏం జరుగుతుందో అని భయం. కానీ నా బాబా నాకు ఉన్నారు, నా బాబా నాకు చేస్తారు, నా బాబా నాకు నెరవేరుస్తారు అనే నమ్మకంతో వీటన్నింటినీ సరిచేస్తాననే ఓర్పుతో భయపడ్డ వాళ్ళ దగ్గర ఒక్క మాట కూడా అనకుండా పైకి నవ్వుతూ లోపల చచ్చేంత కష్టంతో ఉన్న నువ్వు నవ్వుతూ ఉన్నావని నాకు తెలుసమ్మా. అవును తల్లి, నీ బాబాకు అన్నీ ఎరుకనే బిడ్డ. నా బిడ్డ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలుసు. నువ్వు పైకి నవ్వుతూ ఉన్నా లోపల కుమిలిపోతూ ఉన్నావని నాకు తెలియదా చెప్పు? అందరికీ అన్నీ చేస్తున్నారు, కానీ నాకు మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నారు అని నన్ను అడిగే మాట నాకు వినిపిస్తుంది బిడ్డ. నీ మనసులో తలుచుకున్నా అనుకున్నా నాకు వినిపిస్తూ ఉంటుంది. ఎంతో కష్టంలో ఉన్నావు, అనుకున్నది జరగక ఏం చెయ్యాలో తెలియక బాబా నిన్ను మాత్రమే నమ్ముకుని ఉన్నాను అని నా కళ్ళలోకి చూస్తూ కన్నీరు కారుస్తూ ఆ కన్నీటి చెమ్మ నా గుండెను తడిమి ముద్ద చేస్తుందమ్మా. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, నేను ఏది చేసినా అది నీ మంచి కొరకే, అది నీ జీవితానికి మంచి చేస్తానమ్మా. నా బిడ్డ కన్నీళ్లు కార్చవచ్చా చెప్పు? ఏం జరిగినా నా మీద భారం వేసి ప్రశాంతంగా ఉండు, మిగతావన్నీ నేను చూసుకుంటాను తల్లి. నీ బాబా నీతోనే ఉన్నాను కదా, దేనికి కూడా నువ్వు దిగులు పడనవసరం లేదు. ఇంకొక విషయం తల్లి నీతో చెప్పాలి. నిన్ను కిందికి నెట్టేయాలనుకునే వాళ్లకు నువ్వు కింద పడకుండా గట్టిగా లేచి నిలబడి వాళ్ళకి బుద్ధి చెప్పాలి బిడ్డ.
ఏది జరిగినా నేను జీవించగలను అనే పట్టుదలతో ఉండాలి. అప్పుడే నీకు ఎలాంటి చెడు చేయాలన్నా నిన్ను చూసి భయపడతారు. ఏది కూడా నిలకడ కాదు. అన్ని విషయం నిజం కాదు తల్లి. అలాంటప్పుడు ఈ బాధలు, ఈ కష్టాలు నిరంతరం ఎలా అవుతాయి చెప్పు? ధైర్యంగా ఉండు. నా బిడ్డకు నేను చెప్పేదేంటో తెలుసా? లోకంలో దేని మీద కూడా ఆశ పెంచుకోకు. ఎందుకంటే దేని మీద కూడా ఆశ పెంచుకున్నావంటే అది నీకు శాశ్వతం కాదు. అది వస్తువైనా దేదైనా సరే తట్టుకోగల మనోధైర్యం తెచ్చుకో బిడ్డ. నువ్వు కోరింది జరగలేదు అని, కష్టం వచ్చింది అని, బంధం దూరమైంది అని బాధగా ఉండకు తల్లి. నాకసలు బాబా అని పిలిచావు అంటే గాబరాగా ఉందని లేదని నిరుత్సాహపడద్దు. నన్ను పిలువు. సాయి అన్న నీకు బాగలేని కాలం కూడా నీకు బాగుంటుంది. నన్ను కొలిచే వాళ్ళకి ఎలాంటి గ్రహదోషాలు పనిచేయవు బిడ్డ. సకలం నా అధీనంలో ఉంటాయి. కాబట్టి ఇంత మనసు కష్టంలో ఉన్న నా బిడ్డ నా దగ్గరకు వచ్చి, నేను వచ్చాను, ఇప్పుడు మాట్లాడే తీరాలి, నీ దగ్గరకు నీ కోసం ఎదురు చూస్తున్నాను అని నీ ముందు నిల్చున్నానమ్మా. నీలో నచ్చిన ఒక అంశం ఏంటో తెలుసా తల్లి? నిన్ను గాయపరిచినా కూడా నువ్వు వాళ్ళని తిట్టవు, నొప్పించవు, నీలోనే బాధపడతావు. దీనివల్ల నీ బాబాకు నువ్వు ఎక్కువ దగ్గర అవుతున్నావు తల్లి. నిన్ను తిట్టారు కదా అని వాళ్ళకి శాపనార్థాలు పెట్టవు. అది నీ మంచి మనసమ్మా. అందరూ నిన్ను అవమానిస్తూ మోసం చేస్తున్నారు. అది నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళని ఏమీ అనకు బాబా. వాళ్ళ మంచి కోరనే నువ్వు మంచి గుణం తల్లి నీది. నీకు వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసేలా చెయ్యి బాబా అని అడుగుతావు తప్పితే అందులో నీ మంచి గుణం దాగి ఉంది. నీ స్వచ్ఛమైన మనసు కోసమే నిన్ను వెతుక్కుంటూ వచ్చానమ్మా. నువ్వు నా బిడ్డవని మనసారా స్వీకరించాను. జీవితంలో కష్టం, నష్టం, దిగులు, బాధ అన్నింటినీ దూరమయ్యే రోజు వచ్చేసింది. చీకటిలో నుంచి వెలుతురులో నిలబడబోతున్నావు బిడ్డ. అన్ని విషయాలను వదులుకున్నావు. నీకు కావలసింది నీకు నేను చేరుస్తాను కదా. ఇక దేనికి కూడా వగసనవసరం లేదు. ఎందుకంటే నీ సాయిని నీకు అవసరమైన అన్నింటినీ ఆరంభించేశాను.
దేనికి కూడా తిరుగుండదు తల్లి. నువ్వు తిరిగి చూసుకోని అవసరమే లేదు బిడ్డ. నీ జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. నీ బాబా నీకు వాక్కు ఇస్తున్నాను బిడ్డ. నీ జీవితాన్ని సంతోషంగా తీర్చిదిద్దుతాను. ఇదే మాట నీకు ఇస్తున్నాను. నమ్మకంతో ఎదురు చూడమ్మా. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నీ బాబా నీకెప్పుడూ తోడుంటాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.